మణిసిద్ధుడు, గోపాలుడు 7వ మజిలీకి చేరుకుంటారు. అది ఒక పట్టణం కావడంతో అక్కడొక సత్రంలో బస చేశారు. ఆ సత్రం చాలా కాలం క్రితం ఒక మహారాజు చేత స్థాపించబడింది. అక్కడ రాత్రి పగలు అనే తేడా లేకుండా దారిన పోయే బాటసారులకు, విదేశీయులకు నిరంతరంగా నిరభ్యంతరంగా అన్నదానం చేయబడుతుంది. ఆ సత్రంలో గోడల మీద వేలాడదీయబడిన ఒక స్త్రీ రూపం పటాన్ని చూశాడు గోపాలుడు. ఆమె సౌందర్యానికి ఆశ్చర్యపోతూ, ఎవరీమె, ఎందుకు ఇక్కడ చిత్రపటం వేలాడుతోంది అని అడిగాడు. ఆ చిత్రపటాన్ని చూసింది మొదలు దాని కథ చెప్పవలసిందిగా గోపకుమారుడు మణిసిద్ధుణ్ణి కోరాడు. రత్న ప్రభావం చేత ఆ కథను తెలుసుకొని మణిసిద్ధుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. చోళ దేశంలో ప్రజావతి అనే పట్టణం ఉండేది. దానికి ప్రభువుగా చిత్రసేనుడు మహారాజు ఉండేవాడు. అతని మంత్రి శృతికీర్తి అతనికి ఎంతో సహాయంగా న్యాయంగా రాజ్యపాలన చేస్తూ ఉండేవారు. అతనికి లేకలేక కుమారుడు కలిగాడు. అతనికి విక్రమసింహుడు అని పేరు పెట్టి పెంచుకుంటున్నారు. అతడు పుట్టిన మూడో రోజునే మంత్రికి కూడా పుత్రుడు జన్మించగా అతనికి బహుశ్రుతుడు అని పేరు పెట్టారు. ఇద్దరికీ 5 ఏళ్లు వచ్చిన తర్వాత విద్యల నిమిత్తం అన్నిటా నిష్ణాతులైన గురువులను దగ్గరకు పంపించారు. వారిద్దరూ 16 ఏళ్లు వచ్చేసరికి అన్ని విద్యల్లోనూ సమానమైన ప్రజ్ఞ కనపరిచేవారు. ధనుర్విద్యలోనూ ఇద్దరూ నిష్ణాతులయ్యారు. సంగీతంలో గాని కవిత్వంలో గాని ఎవరి ప్రతిభ వారిదే, వారి తర్వాతనే ఇతరులు అని ప్రశంసలు అందుకుంటూ ఉన్నారు. ఒకరోజు రాజు అయిన చిత్రసేనుడు, మంత్రి అయిన శృతకీర్తి తమ పుత్రులిద్దరినీ పిలిపించారు. నాయనలారా, మేమిద్దరము వృద్ధులమయ్యాము. రాజ్యభారం వహించడం మాకు కష్టంగా ఉంది. ప్రజలు మిమ్మల్ని కోరుకుంటున్నారు అని చెప్పారు. రాజు తన కొడుకును పిలిపించి, చిరంజీవి, పూర్వాచారం ప్రకారం నేను నిన్ను పట్టాభిషిక్తుల్ని చేసి తపోదీక్షకు వెళ్ళిపోతాను. నువ్వు ఏ వ్యసన బారిన పడకుండా దండనీతి అవలంబించి రాజ్యపాలన చేయాలి. లేకుంటే రాజుకు రాజ్యం దక్కదు అని చెప్పాడు. రాజుకు అనుగ్రహం కలిగితే ధనరూపేణ సంతోషపరచాలి గాని చనువు మాత్రం ఇవ్వరాదు అని చెప్పారు. తరచూ గూఢచారుల చేత ఎప్పటి వర్తమానాలు అప్పుడే తెలుసుకుంటూ సందర్భాన్ని బట్టి మెలగాలి. దైవభక్తి, బ్రాహ్మణ భక్తి కలిగి ఉండాలి. బ్రాహ్మణ ఆశీర్వాదంతోటి సకల కామములు సిద్ధిస్తాయి. మరునాడు విక్రమసింహుడు, బహుశ్రుతుడు విహారార్థం ఉద్యానవనానికి వెళ్ళారు. మిత్రమా, నిన్న నిండు సభలో నా తండ్రి చెప్పిన మాటలన్నీ నువ్వు విన్నావు కదా. రాజ్యభారం మీద పడితే దేశాటన చేయాలన్న కోరిక అలాగే మిగిలిపోతుంది. చిన్ననాటి నుంచి నాకు దేశాటన మీద మక్కువ ఎక్కువ. ఇంతకాలం మనకు విద్యలతోటి సరిపోయింది. ఈ భారం మన మీద పడకముందే రహస్యంగానైనా దేశాటన చేసి వద్దామా అని విక్రమసింహుడు అడిగేశాడు. మంత్రి కుమారుడికి కూడా అలాంటి ఉద్దేశమే ఉండటం చేత అతనికి అంగీకరించాడు.
అదే రోజు వాళ్ళిద్దరూ ఎంతో విలువైన రత్నాలు, బంగారాన్ని తీసుకుని వాయువేగంతో ప్రయాణించగల గుర్రాలనెక్కి అర్ధరాత్రి పూట నగరం నుంచి బయలుదేరారు. అరణ్య మార్గాన రాజకుమారుడు విక్రమసింహుడు, బహుశ్రుతుడు ప్రయాణించసాగారు. దట్టమైన చెట్లు, చీకటి నీడలు, పక్షుల కేకల మధ్య వారి ప్రయాణం సాగింది. తెల్లవారేసరికి వారు ఒక ప్రశాంతమైన గ్రామానికి చేరుకున్నారు. పొలాలు, పశువులు, మట్టి ఇళ్ళు ఉదయకాంతితో మెరిశాయి. గ్రామంలోని సత్రంలో బస చేశారు. అక్కడ గోడపై వేలాడుతున్న ఒక చిత్రపటాన్ని రాజకుమారుడు గమనించాడు. చిత్రాన్ని చూడగానే అది ఒక పటం కాదని, నిజమైన సుందరి అక్కడే ఉందేమో అని భావించి రాజకుమారుడు మూర్ఛపోయాడు. తేరుకుని, లోకంలో ఇంత అందమైన కన్యలుంటారా? ఈమెనే నాకు పెళ్లి చేసుకోగలిగితే సరే, లేదంటే మరణమే శరణ్యం అని ఆవేదనతో అన్నాడు. ఈ చిత్రం వెనుక నిజం తెలుసుకుని అలాంటి కన్య ఉంటే తప్పకుండా వివాహం జరిపిస్తాను. కానీ ఓర్పు వహించు అని చెప్పి బహుశ్రుతుడు రాజకుమారుని ఊరడించాడు. ఆ చిత్రం గురించి ఆరా తీయగా ఒక వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సమాచారం ప్రకారం 3 ఏళ్ల క్రిందట మలయాళ దేశ రాజధాని అనంతపురం నుంచి ఒక విపణకుడు అనే చిత్రకారుడు వచ్చి దీన్నిక్కడ కట్టేసి వెళ్ళిపోయాడు. కారణం అతడికి తెలియదట. విక్రమసింహునితో సహా బహుశ్రుతుడు ఆ పట్టణానికి వెళ్ళాడు. పురజనుల్ని అడిగి తెలుసుకుని ఆ చిత్రకారుడి ఇంటికి వెళ్ళి తాము ఆ చిత్రపటం చూడడం రాజకుమారుడు వలిచాడని చెప్పడంతో అతడు ఇలా చెప్పాడు. నేను ఒకప్పుడు కాశీపురానికి వెళ్ళాను. అప్పుడు పురుషద్వేషిణి అనే ఒక రాజపుత్రిక విచ్చేసింది. ఆమె తాను మగవారి ముఖం చూడకపోవడమే కాక తానెక్కిన పల్లకిని సైతం పురుషుడు చూడకూడదట. ఆమె ఎంత చక్కనిదో చూడాలని జలస్తంభన విద్య వచ్చిన నేను ఆమె స్థానానికి రాకపోతుందా అని యోచించి మణికర్ణికా ఘాట్లోని నీటి అడుగున దాక్కుని ఉన్నాను. ఆమె మోకాలిలోతు నీటిలో నిలిచి ఉండగా చెలికత్తెలు కలశాలతో నీళ్లు పోస్తుంటే ఆమె స్నానం చేసింది తప్ప నీటిలో మునగకుండా జాగ్రత్త పడింది. నాకు ఆ నీటిలో కనిపించింది బంగారు కమ్ములా మెరుస్తున్న మోకాళ్ళు, కాళ్ళు వేళ్ళు అంతే. అయితే నాకు సాముద్రిక శాస్త్రం బాగా తెలిసి ఉన్నందువల్ల ఆ వివరాలను బట్టి మిగతా దేహం అలాగే చిత్రించాను. ఆ సుందరి ఆ చిత్రంలో మాదిరిగానే ఉంటుంది అని చెప్పవచ్చు. ఆ చిత్రం గీసి స్వదేశానికి తిరిగి వస్తూ మీరు చూసిన సత్రంలో నేను దిగాను. 10 మంది వచ్చిపోయే ప్రాంతం కనుక అక్కడ వేలాడగట్టాను. అంతేకాని ఆమె దేశ కుల వివరాలేమీ నాకు తెలియవు అన్నాడు.
అది విన్న మంత్రికుమారుడు, ఈ కార్యం సాధించడం అసాధ్యంలా ఉందే, ఆమె ఎక్కడ ఉంటుందో తెలియదు. ఒక పక్క రాజకుమారుడు ఈమెనే మనసున నిలుపుకొని విరహంతో వేగిపోతున్నాడు. దైవం ఏం చేయాలని అనుకుంటున్నాడో అనుకున్నాడు మనసులో. ఇంతలో విక్రమసింహుడు, ఈ చిత్రకారుని మాటలు విన్నావు కదా, తనకు సరితూగగల పురుషులే లేకనే ఆమె పురుషద్వేషిని అని పేరు పెట్టుకుని ఉంటుంది. మరి నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగాడు. ఆమె ఎక్కడ ఉన్నా సరే తొందరగా నీతో వివాహం జరిపించడానికి ప్రయత్నిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు బహుశ్రుతుడు. ఆ సుందరిని వెతుకుతూ వాళ్ళు చాలా దేశాలు తిరిగారు. ఒకనాడు అడవిలో నడుస్తుండగా బహుశ్రుత, ఎండలో నడిచి బాగా అలసిపోయాను, నేను ఈ చెట్టు కింద విశ్రమిస్తాను. నువ్వు వేగంగా వెళ్ళి నీళ్లు తీసుకుని రా అని అక్కడే పడుకున్నాడు విక్రమసింహుడు. బహుశ్రుతుడు చెట్టెక్కి చుట్టుపక్కల చూశాడు. దగ్గర్లో నీటి పక్షులు ఎగరడం చూసి అటు సైడుగా వెళ్ళాడు. అక్కడొక సరస్సు కనిపించింది. దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ ఒక శిలాఫలకం మీద, ఇది పురుషద్వేషిణి అనే రాజపుత్రిక క్రీడించే సరోవరం. ఇక్కడకు వచ్చిన పురుషులు ఉరితీయబడతారు అని రాసి ఉంది. మిత్రుడికి ఆ సంగతి చెబుదామని నీళ్లు పట్టుకుని చెట్టు దగ్గరకు వచ్చేలోగానే విక్రమసింహుడికి ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. అతడు నిరాయుధుడు అయి ఉండడం వలన ఇంకేమీ ఆలోచించకుండా మర్రి చెట్టు ఎక్కేశాడు. ఒక సింహం వచ్చి ఆ చెట్టు కింద తిష్ట వేసి కూర్చుంది. సింహం భయంతో విక్రమసింహుడు చెట్టు మీద పడుకొని ఉన్న క్రౌంచపక్షి రెక్కల్ని కూడా కొమ్మలే అనుకుని దాని రెక్కల మధ్య దాక్కున్నాడు. ఆ అలికిడికి క్రౌంచపక్షి చెట్టు కొమ్మ విరిగేలా రివ్వున లేచి ఆకాశ మార్గంలో క్రౌంచ దీపం వైపు ఎగరసాగింది. పక్షి రెక్కల మధ్య ఇరుక్కున్న విక్రమసింహుడు, అయ్యో, నేనొకటి తలిస్తే దైవం ఇంకొకటి తలిచాడు. ఈ పక్షి నన్ను ఎక్కడికి తీసుకుపోతుందో, ఇంటి దగ్గర సుఖంగా ఉండక నేను దేశాటనం తలపెట్టాను. మిత్రుడికి ఈ సంగతి ఎలా తెలియజేయడం అనుకుని ఒక చీటీ రాసి నేలపై పడేశాడు.